శివుడు మూడవ కన్ను తెరిచినప్పుడు ఏం జరుగుతుందో మీకు తెలుసా? అందరూ మూడవ కన్నుని ధ్వంసానికి ప్రతీకగానే చూస్తారు. కానీ అందులో ఉండే అంతరార్థం ఎవ్వరికీ తెలియదు. అందులో దాగి ఉన్న అసలైన రహస్యం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు దేవతలు, ఋషులు అందరూ శివుడి వద్దకు వచ్చి ఇలా అడిగారు: మహాదేవా, నీ మూడవ కన్ను అంటే ఏమిటి? అది తెరిచినప్పుడు ఏమవుతుంది? అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అంటాడు: దేవతలారా, ఋషులారా, ఈ రెండు కన్నులు సృష్టిని చూస్తాయి. కానీ నా మూడవ కన్ను ధ్వంసాన్ని మాత్రమే చూస్తుంది. అది తెరిచిన క్షణంలో అజ్ఞానం, అహంకారం, చెడు అన్నీ బూడిదవుతాయి అని సమాధానమిస్తాడు. ఒకసారి కామదేవుడు శివధ్యానాన్ని భంగం చేయటానికి ప్రయత్నించాడు. శివుడు కోపంతో మూడవ కన్ను తెరిచాడు. ఒక్క చూపుతోనే కామదేవుడు బూడిదవుతాడు. కానీ ఆ బూడిదలోంచి పునర్జన్మ పొంది మరింత పవిత్రుడయ్యాడు. శివుడి మూడవ కన్ను నాశనం చేయదు, చెడుని శుద్ధి చేస్తుంది. శివుడి మూడవ కన్ను తెరిచినప్పుడు చెడు నాశనమవుతుంది, మంచి శక్తి పుడుతుంది.
చూశారు కదా శివుడు మూడో కన్ను తెరవడంలో ఉన్న అంతరార్థం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే om namah shivaya అని కామెంట్ చేయండి.